గ్రామీణ ప్రాంతాల ప్రజలకు వైద్యం అందించడం, ఆరోగ్య సూత్రాలను తెలియజేస్తూ తగు జాగ్రత్తలను తెలియజేయడం జరుగుతుందని లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ president lion Nallamada Narayana Reddy అన్నారు.
గ్రామీణ ప్రాంతాల ప్రజలకు వైద్యం అందించడం, ఆరోగ్య సూత్రాలను తెలియజేస్తూ తగు జాగ్రత్తలను తెలియజేయడం జరుగుతుందని Lions Club of Devarakonda president Lion Nallamada Narayana Reddy అన్నారు. సంజీవని ఆసుపత్రి వైద్యులు డాక్టర్ కట్రావత్ కృష్ణ ధనలక్ష్మి ఆర్థిక సహకారంతో యశోద మలక్పేట ఆసుపత్రి వైద్య బృందంచే డాక్టర్ కట్రావత్ కృష్ణ కీర్తిశేషులు తండ్రి మున్యా నాయక్ జ్ఞాపకార్థం డిండి మండలంలోని చెరుకుపల్లి గ్రామంలో సోమవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా నాలుగు వందల పదిహేను మందికి ఉచితంగా వివిధ రకాల జబ్బులను వైద్యం అందించి మందులు అందించారు. ఇరవై ఐదు మందికి కంటి శస్త్రచికిత్స చేయడానికి గుర్తించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ లక్కుమారపు మల్లయ్య, జోన్ చైర్మన్ వనం సీను, సర్పంచ్ మీసాల రామచంద్రం, ఉప sarpanch Boddu Chittemma, camp chairman Adapala Madhavareddy, co chairman Narayana Singh, lion సభ్యులు పాల్గొన్నారు.
ఇది కాదు, ఇది పరీక్ష కాదు, ఇంకా పెద్ద పరీక్షలు ఉంటాయి. తర్వాత చూద్దామంటే ఎట్లా?
ఉంటే రాయండి మేడం, ఇది ఉంటే టెస్టులు రాయండి. ఏం?
బుచ్చన్నా, కూర్చో కూర్చో.
చేయాలి మనకి అసలు.
షుగర్ గోళీ ఏమైనా వేసుకుంటున్నావా? షుగర్ గోళీ ఏమైనా వేసుకుంటున్నావా? షుగర్ డౌట్ఫుల్ ఉందండి మీకు. నూట అరవై నాలుగు ఉంది కానీ ఆ, మరి తిన్న తిన్న తర్వాత కొద్దిగా ఎక్కువ. మీ నెంబర్ ఇవ్వండి నాకు ఒకసారి. డిశ్చార్జ్ చేపిస్తాను. నాకు బీపీ అది దవ ధర ఎక్కువ వస్తుంది.
హాస్పిటల్ మలక్పేట వారి ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ వారి ఆధ్వర్యంలో మా లయన్ మెంబర్ అయినటువంటి డాక్టర్ కృష్ణ, వారి ధర్మపత్ని అయినటువంటి ధనలక్ష్మి గారుల ఆర్థిక సహాయంతో చెరుకుపల్లి గ్రామంలో మెగా హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి మరి గ్రామాల్లో ఉన్నటువంటి చాలామంది నిరుపేదలకు అనేక రకాల వ్యాధులను నయం చేయడానికి అనేక రకాల డాక్టర్లతో మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేయించి ఉచితంగా మేము మెడిసిన్స్ కూడా అందజేస్తూ ఉన్నాము. దీని ద్వారా మరి గ్రామాల్లో ఉన్నటువంటి అనేక మంది పేదలు చాలా అంటే దూరం వెళ్లకుండా మరి ఇక్కడేనే వాళ్ళ యొక్క జబ్బులు తెలుసుకొని వారికి నివారణోపాయాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి క్యాంపుల ద్వారా మరి ఎన్నో గ్రామాల్లో మేము ఏర్పాటు చేసి ఎంతోమందికి సాయం చేస్తూ ఉన్నాము. ఇక ముందు కూడా మేము అనేక క్యాంపులు చేస్తామని ఈ క్యాంపును మాకు ఇచ్చినటువంటి ప్రత్యేకంగా మా కృష్ణ డాక్టర్ గారికి, ధనలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
Thank you sir. Devarakonda president Narayana Reddy గారికి మరియు మిగిలిన లయన్స్ మెంబర్ మెంబర్ అందరు కలిసి దేవరకు చెరుకుపల్లిలో ఫ్రీ క్యాంప్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫ్రీ క్యాంప్ వల్ల కొందరికి తెలియని వాళ్ళకి కొన్ని జబ్బులు బయటపడే అవకాశం ఉంది. దానివల్ల ఫ్యూచర్ కాంప్లికేషన్స్ని వాళ్ళు అవాయిడ్ చేయగలుగుతారు. ఇట్లాంటి అవకాశాలు లయన్స్ క్లబ్ మరిన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మన చెరుకుపల్లి గ్రామంలో లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ గారి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్ అనేది ఆ, మూనియా నాయక్ గారి కుమారుడు కృష్ణ, డాక్టర్ కృష్ణ, డాక్టర్ ధనలక్ష్మి గారు నిర్వహించడం జరిగింది. యాక్చువల్గా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనే ఉద్దేశము ఈ లయన్స్ క్లబ్ వారి ద్వారా రావడం ఎంతో గొప్ప విషయం మాకు. ఈ సేవలు అందిస్తున్న లయన్స్ క్లబ్ వారి సేవలలో మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మేము చాలా ఆనందంగా భావిస్తున్నాం. యాక్చువల్గా అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎప్పటి నుంచో అంటున్న బా మాట. ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన లయన్స్ క్లబ్ వారికి మాకు మేము స్పెషల్ thanks చెప్పుకుంటూ ఇలాంటి అవకాశాలు ఇంకా మాకు ఇంకా రావాలని ఆశిస్తున్నాం.